నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప మాస్పల్లి బస్టాండ్ నుంచి మనం మార్కెట్కి వెళ్తాం కదా, అక్కడ శారదా నిలయం దగ్గర ayyappa swamy పూజ అయితే చేయడం జరిగింది. పూజ చేసిన తర్వాత అక్కడ ఉన్న భక్తులందరికీ అయితే భోజనాలు పెట్టారు. అలాగే భోజనాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ చూసుకోండి, ఆ లాస్ట్ వరకు ఉందన్నమాట. అలాగే భక్తులు కూడా ఓపికతో ఉండి వాళ్ళైతే తీసుకొని వెళ్ళడం జరిగింది ప్రసాదం, అన్నప్రసాదం ఏదైతే ఉందో. అలాగే చాలామంది మనం చూసుకుంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ యొక్క అన్నదానంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ చుట్టుపక్కల ఎవరైనా సరే అన్నదానంలో పాల్గొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మనం చూసుకుంటే స్వాములకు ఒక లైన్ పెట్టారు, మామూలుగా సాధారణ ప్రజలకు ఒక లైన్ అయితే పెట్టడం జరిగింది. కానీ అందరూ కలిసిపోయి తీసుకుంటూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే కలర్ రైస్ కానీ, అలాగే వంకాయ సాంబారు, ఏదో వంకాయ సాంబారు, అలాగే పెరుగు చట్నీ, కేసరి, వడియాలు, తెల్లన్నము, రసము, అలాగే స్వామి అభిషేకం చేసిన అభిషేకం ఉంటుంది కదా పంచామృతము, అదైతే చిన్న కప్పులో ఇచ్చారు. నిజంగా చెప్పాలంటే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి భోజనాలు అయితే. నాకైతే చాలా నచ్చి కడుపు నిండా అయితే తినేసాను. నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. అలాగే మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఇట్లా అన్నదానాలు జరిగేటప్పుడు వీడియోలు అయితే పెట్టండి. ఎందుకంటే ఇట్లా పూజలు జరిగినప్పుడు కానీ, గుళ్ళ దగ్గర కానీ, లేకపోతే ఎక్కడ మనకు అన్నదానాలు జరిగినా సరే 10 మందికి అయితే కడుపు నింపుతారు కాబట్టి అటువంటి వారు ఎప్పుడు చల్లగా ఉండాలని చెప్పేసి నేను వీడియోల ద్వారా అయితే తెలుపుతూ ఉంటాను. ఎందుకంటే అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. ఎందుకంటే మనిషికి ఏది ఇచ్చినా సరే ఇంకా కావాలి ఇంకా కావాలంటాడు. కానీ ఒక అన్నం పెట్టినప్పుడు మాత్రమే కడుపు నిండుతానే నాకు ఇంకా కడుపు నిండింది చాలని చెప్పేస్తారు. అటువంటి అన్నదానం చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఎవరైనా పాపం కవర్లు తెచ్చుకుంటే కవర్లలో కూడా స్వాములు అయితే విసుక్కోకుండా అయితే పెడుతూ ఉన్నారు. అలాగే పంచామృతం అని చెప్పేశాను కదా, ఇదే చిన్న కప్పుల్లో అయితే ప్రసాదం అయితే అభిషేకం చేసింది అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దేవుడి ప్రసాదం టేస్ట్ చెప్పకూడదు, కానీ నేను తిన్న తర్వాత చెప్తాను ఎలా ఉంటుందో. అలాగే మనమైతే ప్రసాదం అయితే అన్నప్రసాదం పెట్టించుకొని రావడం జరిగింది. అది చిన్న కప్పులో అయితే మనకు పంచామృతము, అరటిపండు, కేసరి, ఆ కలర్ రైస్లోకి వంకాయ కూర అయితే ఇచ్చారు. కలుపుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. అలాగే యొక్క కేసరి తిన్నా కానీ వడియాలు కానీ సూపర్గా అనిపించింది. ఇంత మంచి అన్నదానం చేసిన నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.